అందరికీ హాయ్ అండి. ఈరోజు Sakhi Vanta Gadhiలో గోధుమ పిండి రొట్టెలు రోజంతా కూడా చాలా మెత్తగా పొరలు పొరలుగా చక్కగా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కువగా నేను ఇంట్లో ఇలా చేస్తుంటాను, అదే చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకున్నాను, మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చండి. నేనైతే ఒక మూడు వందల గ్రాముల వరకు తీసుకున్నానండి. తీసుకొని దీంట్లో ఉప్పు అనేది మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. వేసుకొని ఇలా కలుపుకోవాలి పొడిపిండిని. కలుపుకున్న తర్వాత దీంట్లో నీళ్ళు ఎంతైతే పడతాయో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముద్దలాగా మంచిగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఒక వన్ టీ స్పూను నూనె వేసుకొని ఒక నాలుగైదు నిమిషాలు నేను చూపిస్తున్న విధంగా ఈ బేసన్కి ఇలా అనుకుంటూ గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. ఇది ఇలా కలుపుకుంటేనే చపాతీలు అనేటివి రోజంతా కూడా మెత్తగా చాలా మృదువుగా ఉంటాయి. ఇలా కలుపుకోవటమే మెయిన్ అండి. చూడండి, ఈ విధంగా ఒక నాలుగైదు నిమిషాలు ఖచ్చితంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇలా పెట్టుకొని మూత పెట్టేసి ఒక అరగంట సేపు అయినా పక్కన పెట్టేసుకోవాలి. అరగంట సేపు ఈ పిండిని నాననిస్తే చాలా మృదువుగా చక్కగా వస్తాయి పొంగుతూ. చూడండి, నేనైతే ఒక అరగంట సేపు అలా పెట్టాను. ఒక గంట సేపు అయినా పెట్టుకోవచ్చు. మనము ఈ చపాతీలు చేస్తామనగానే ఒక గంట ముందు నానబెట్టుకుంటే ఇలా సరిపోతుందండి. అరగంట అయినా పర్లేదు. తర్వాత ఇలా తీసి మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకున్న తర్వాత చక్కగా చాలా సాఫ్ట్గా అయిందండి పిండి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మీకు ఎంత ఎంత సైజులో కావాలో అంత ఉండలుగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా చేసుకొని నేనైతే కిందనే చేస్తానండి. మన స్టవ్ బండ ఉంటుంది కదా, దానిపైన చేస్తాను. మీరు చపాతీ పీట పైన అయినా కానీ చక్కగా చేసేసుకోవచ్చు. ఇలా కింద పొడిపిండి వేసుకొని పెద్ద చపాతీలాగా ఒత్తాలండి. ముందుగా ఎంత వీలైతే అంత పెద్దగా మన చాలా సన్నగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తిన తర్వాత నేనైతే పొడిపిండే వేస్తానండి. మీరు కావాలంటే ఈ మధ్యలో నూనె వేయొచ్చు. నూనె వేస్తే ఇంకా చాలా పొరలు పొరలుగా వస్తుంది, అస్సలు అంటుకోకుండా. నేనైతే ఈ పొడిపిండే వేస్తాను. వేసి ఇలా నేను చూపిస్తున్న విధంగా మడత పెట్టండి. అలాగైతే పొరలు పొరలుగా చక్కగా వస్తుంది. ఇలా పొడిపిండి వేసుకొని ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా సైడ్స్నే ఇలా చపాతీ కర్రతోని ఒత్తాలండి. పెద్దగా చేసుకోవాలి కొద్దిగా, మధ్యలో ఎక్కువగా ప్రెస్ చేయకండి ఆ చపాతీ కర్రతోని. ఇప్పుడు పెనం వేడి చేసుకొని పెనం పైన వేసుకొని చక్కగా కాల్చుకోవాలి. అన్ని వైపులా చక్కగా కాలేటట్టు కాల్చాలి. ఈ చపాతీని చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. మీరు దీనిపైన కావాలంటే నూనె వేసుకొని అయినా కాల్చుకోవచ్చు. నేనైతే కొన్ని అలాగే వేస్తానండి. కొన్నేమో పిల్లలకి నెయ్యి రాసి ఇస్తాను. అది కాలిన తర్వాత నెయ్యి అప్లై చేసి ఇస్తానండి. అలాగైతే చాలా బాగుంటాయి. పెనం పైన అయినా కానీ వేసి కాల్చుకోవచ్చు, నెయ్యితోనైనా కాల్చుకోవచ్చు లేదా నూనెతోనైనా కాల్చుకోవచ్చు. ఈ చపాతీలని ఇలా కాల్చిన తర్వాతనే నేను పిల్లలకి నెయ్యి రాసి ఇస్తానండి. చపాతీ పైన నెయ్యి రాసి ఇస్తే చక్కగా తినేస్తారు. లేదా మా కోసం అయితే ఇలా కాల్చిన తర్వాత ఒక ప్లేట్లో ప్లేట్ లోపట ఒకటి కాటన్ది నాప్కిన్ ఉంటుంది కదండి, అది పెద్దది తీసుకొని వేసుకున్న తర్వాత ఆ నాప్కిన్ పైన ఈ చపాతీలు వేస్తాను. అన్నీ ఇలా వేసిన తర్వాత వేడి వేడియే వేసిన తర్వాత మొత్తం మా చప నాప్కిన్ తోటి కవర్ చేసి పైన ఒక ప్లేట్తో కవర్ చేస్తానండి. హాట్ బాక్స్లో పెట్టకుండా కానీ ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకుంటే రోజంతా కూడా చాలా మెత్తగా చాలా బాగుంటాయండి. నేనైతే ఇలాగే చేస్తాను ఇంట్లో. మీరు ఉదయం చేసినా కానీ నైట్ చేసినా కానీ రోజంతా కూడా చక్కగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.